మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈ రోజు నుండి కురుస్తున్నటువంటి భారీ వర్షములు మీరందరూ చూస్తున్నట్టుగా కామారెడ్డి, మెదక్, నిజామాబాద్ జిల్లాలో, మరి ఇంకా కొన్ని జిల్లాల్లో కూడా భయంకరమైనటువంటి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దాని ద్వారా వరద వరదలు పోటెత్తు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలైనటువంటి వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, దూర ప్రయాణాలు మానుకోవాలి. మీరున్న చోటనే నిలిచి ఉండటానికి ప్రయత్నం చేయండి. దయచేసి ఎటువంటి ప్రయాణాలు చేయకుండా ఉండటానికి జాగ్రత్త పడండి. కారణం ఏంటంటే నేషనల్ హైవే మూసివేయబడింది. అంతేకాకుండా మరి రైల్వేకి సంబంధించినటువంటి ఆ యొక్క ట్రాక్స్ కూడా కొంచెం ఇబ్బందికరంగా మారినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రైల్వే ట్రాక్ క్రింది నుండి నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. చాలా చోట్ల మరి నీళ్లు నిలిచి ఉన్నాయి. ప్రజలైనటువంటి వారందరూ జాగ్రత్తగా ఉండండి. రైల్వేకి సంబంధించినటువంటి ఒక ట్రాక్ కూడా మరి ధ్వంసమైనట్టుగా నీటి వరదల మూలాన అలాంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా మరి కామారెడ్డి ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని కాలనీలన్నీ కూడా ముగులు మునిగిపోయినవి. మరి కార్లు అలాగనే వస్తువులు అన్నీ కూడా కొట్టుకొని పోవడం జరుగుతూ ఉంది. దయతో అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా వారందరి కొరకు ప్రార్థించాలి. అలాగనే అక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వ సిబ్బంది వారందరూ కూడా మరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రిస్క్ టీం వారు కూడా అప్రమత్తంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దయతో వారందరి కొరకు ప్రార్థించండి. వారందరి కొరకై దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం. మరి ముఖ్యంగా మరి దయచేసి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, దూర ప్రయాణాలు దయచేసి మానుకొనండి, జాగ్రత్తగా ఉండండి, ఉన్న చోటనే నిలిచి ఉండటానికి ప్రయత్నించండి. ప్రభు సన్నిధిలో ప్రభు మీకు సహాయం చేయనట్లుగా తప్పకుండా ప్రార్థిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దూర ప్రయాణాలు మానుకోండి, జాగ్రత్తగా ఉండండి, ప్రార్థించండి. ప్రభు సహాయం చేయును గాక. ఆమేన్.